నమస్తే, welcome to JP9 news. Kamareddy జిల్లా రామారెడ్డి మండలం మోషంపూర్ గ్రామంలో అతి పురాతన విశిష్ట దేవాలయం దత్తాత్రేయ స్వామి దేవాలయంలో దత్తా జయంతి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో నియమిష్టలతో వేద పండితుల సమక్షంలో ఆలయ ప్రధాన పీఠాధిపతి ఉమాకాంతరావు మహారాజ్ ఆధ్వర్యంలో ఆలయం పూజారి భరద్వాజ్ గారు ఘనంగా పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో ఉప్పల్వాయి ఎంపీటీసీ సభ్యులు ఉమాదేవి, దత్తాత్రి దంపతులు పాల్గొని భక్తులతో గీతలాపన చేశారు. ఎంపీటీసీ మాట్లాడుతూ భక్తుల కొంగు బంగారం, భక్తుల కోరికలు నెరవేర్చే మహిమలు గల దేవుడు విష్ణువు, ఈశ్వరుడు, బ్రహ్మ త్రిమూర్తులు స్వరూపం దత్తాత్రి స్వామి అని తెలిపారు. సంవత్సరంకు ఒకసారి జరిగే ఈ జయంతిలో పాల్గొన్న వారి కష్టాలు తీర్చి కోరిన కోరికలు నెరవేరుతాయని తెలిపారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం స్థానిక భక్తులతో పాటు మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రముల నుండి పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
నేడు మా గ్రామంలో రామారెడ్డి మండలం మోషంపూర్ గ్రామం, జిల్లా కామారెడ్డి. మా గ్రామంలో దత్త జయంతి ఉత్సవాలు కొన్ని వందల సంవత్సరాలుగా, సుమారుగా 400 సంవత్సరాలుగా ఇక్కడ జరపబడుతున్నాయి. మా ఊర్లో నుండే, మోషంపూర్ నుండే దత్తపీఠం నుంచి తాడవాయి కావచ్చు, నిజామాబాద్లోని నందిపేట కావచ్చు, ఇటువంటి 14 ప్రాంతాలకు ఇక్కడి నుంచి విస్తరించిందని చెప్పేసి మా యొక్క గుడి పూర్వీకులు చెప్తూ ఉంటారు. ఈ యొక్క శక్తివంతమైనటువంటి యొక్క దత్తాత్రేయ స్వామి యొక్క మహిమలు చాలా ఉన్నాయి. భక్తుల యొక్క కొంగు బంగారమైనటువంటి దత్తాత్రేయ స్వామిని నమ్ముకుంటే చాలామంది కోరికలు తీరుతున్నాయి. కాబట్టి ఈ యొక్క గుడికి, ఈ యొక్క దేవాలయానికి వందలాది మంది భక్తులు మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి, చుట్టుపక్కల గ్రామాల నుంచి వేలాదిగా తరలి వస్తున్నారు. కాబట్టి స్వామిని దర్శించుకొని మీ యొక్క కోరికలు తీర్చుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ యొక్క గుడి గతంలో కొందరు పట్టించుకోక, లేకపోతే అవగాహన లేక కొందరు పట్టించుకోకనే వెనుకబడ్డది. ఇప్పుడు గ్రామస్తులు కానీ భక్తులు కానీ ఏకమై రోజు రోజుకు దినదినాభివృద్ధిగా అభివృద్ధి చెందుతుంది. ఈ యొక్క ప్రాంతం ఒక ఆధ్యాత్మికంగా ప్రాంతంగా విలసిల్లాలని చెప్పేసి మా అందరి సహకారం కూడా ఉంటుందని చెప్పేసి ప్రభుత్వ పెద్దలు కాదు, ఇతర పెద్దల సహకారం కూడా తీసుకొని ఈ యొక్క ప్రాంతాన్ని చాలా ఆధ్యాత్మిక ప్రాంతంగా అభివృద్ధి చేయాల్సిందిగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. జై గురుదత్త.